Hello friends, welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు ఇంకొక వీడియో అనమాట, బుర్లా వారి పెళ్లి సందడి. అంటే ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, ముహూర్తం తర్వాత పసుపు దంచే కార్యక్రమం. ఇప్పుడు పెళ్లి పిలుపు అనమాట. మంచి కామెడీ వీడియో ఉంది, చూడండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ వస్తాయి. రండి చూద్దాం వీడియో. ఇంకా ఇన్విటేషన్లో చూడండి, వరుడు సురేష్ బాబు, వధువు శ్యామల. వీళ్ళిద్దరిని బ్లెస్ చేయండి. నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని. బుర్లావారి పెళ్లి సందడి 16వ తేదీ అనమాట, ఆదివారం ఉదయం 9:35 పెళ్ళి. ఇన్విటేషన్లో చూడండి అసలు ఎంత చక్కగా రాశారో. అసలు పెళ్లి గురించి, వధువు గురించి, కన్యాదానం, జీలకర్ర బెల్లం, మంగళసూత్ర ధారణ, తలంబ్రాలు, సప్తపది, అరుంధతి, ఇవన్నీ ఎంత చక్కగా రాశారో చూడండి. అసలు కన్యాదానం అంటే సువర్ణ సంపద గల కన్యను విష్ణు రూపుడకు నీకు ఇచ్చుచున్నాము. కన్యాదానం అంటే. జీలకర్ర బెల్లం అంటే భార్యాభర్తల వృద్ధి, సంతాన సంపదలు, అన్యోన్యత కలుగునుగాక అని ఆశీర్వదించి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. తర్వాత మంగళసూత్ర ధారణ, జీవన హేతువైన ఈ మాంగళ్యమును నీ కంఠమున ధరించి నీవు నూరేళ్లు జీవించుము. తర్వాత తలంబ్రాలు, సంతానము, కీర్తి ప్రతిష్టలు, ధ్యానం, ధనం సమృద్ధిగా నుండునుగాక. సప్తపది అంటే ఏడడుగులతో 7 జన్మల అనుబంధానికి పునాది. అరుంధతి నక్షత్రం, అతివల ఆరాధ్యమూర్తి మహాపవిత్ర అరుంధతి చెంత ఈ వధువునకు స్థానము లభించునుగాక. ఇది అరుంధతి. చూడండి పెళ్లి గురించి ఎంత చక్కగా వివరించారో. మన తెలుగు సాంప్రదాయంలో వివాహానికి ఒక ప్రత్యేకత ఉంది. వరుడు త్రిమూర్తులు దివ్య స్వరూపము, విధాన చూపిన విజయోన్మక పదంలో విజ్ఞతతో నడవడానికి ఉద్యకుడైన సిద్ధపురుషుడు. వధువు లక్ష్మీ సరస్వతి పార్వతీల ఏకాత్మక రూపం. పచ్చదనంతో లోకాన్ని చైతన్యపరిచి ప్రకృతి యొక్క శక్తి స్వరూపం వధువు. నూతన వధువరులను ఇద్దరిని ఆశీర్వదించండి. ఇంకా తర్వాత చూద్దాం, వీడియో చూడండి.
ఆహ్వానించేవాళ్ళు బుర్ల శివయ్య శ్రీదేవి, మా పిన్ని కొడుకుది అనమాట పెళ్ళి.
పసుపు కొట్టిన రోజు లోపల డాన్సులు వేస్తున్నారుగా
మళ్ళీ పదాలు వచ్చింది.
అట్ట తెస్తావేంది?
శ్రీదేవి.
ఇప్పుడు నలుగురు నుంచున్నారండి. ఓయ్ చిన్న
అందరిని కవర్ చేద్దాం.
శుభలాకిత్త పట్టుకో, శుభలాగా ఇత్తా పట్టుకో
అది కూర్చున్నానులే కానీ లేదు.
శుభలా కింద పట్టుకో.
నువ్వేరా
ఇంట్లో పెట్టారుగా, ఇంట్లో చేశారు.
మా ఆయన మంచి వర్క్ చేస్తాడంటే
అనుకునిద్ది. వచ్చి కార్డులు ఇస్తున్నారు ఊరు ఊరు తిరిగి.
చెప్పు, పెళ్ళి ఎవరిదో చెప్పండి.
చెప్పు,
చెప్పు.
మాట అట్లా చెప్పు, మా అది
నువ్వా పీజీ చేసిన నువ్వా? ఎవరు
నువ్వురా దగ్గర రా,
లాక్కోటానికి
పీజీ
దగ్గర రా.
చెప్పు.
చేసింది ఎవరు?
పీజీ చేయాలంటే ఈ మాట చెప్పమే.
నుంచొని చెప్పు, ఎవరో చెప్పు,
చీరాల
అరే చెప్పు, నాలుగు అక్షరాలు
బుర్ల
చెప్పు నువ్వు.
చెప్పడానికి
సిగ్గుపడతావేంది?
పీజీ
బుర్ల
బుర్ల శివయ్య
అవును,
బుర్లాస్
శ్రీదేవి,
పేరుతో సహా చెప్పు.
శివయ్య కొడుకు.
కార్డు అటు చూపిస్తే పేరుతో సహా చెప్పు.
చెప్పు.
బుర్ల శివయ్య గారి కుమారుడు, బుర్ల శివయ్య శ్రీమతి శ్రీదేవి గారి కుమారుడు, రెండో కుమారుడు.
శ్రీదేవి రెండవ కుమారుడు పెళ్ళి సాయిబాబా
పెళ్లి సాయిబాబా కళ్యాణ
చీరాల.
కళ్యాణ మండపంలో 9:30కి
మండపం చీరాల, ఉదయం 9:30కి 16వ తారీఖున.
అంతే ఆదివారం.
ఆదివారం. ఇంకెందుకు లేట్ అయింది.
అందరూ ఆహ్వానితులే.
అందరూ ఆహ్వానితులే.
అందరూ ఆహ్వానితులే, అందరూ రావాలి. అది
నువ్వు రా, ఉదయ్ రా, దగ్గరికి రా.
ఎందుకు
నువ్వు ఉంటేనే రేపు మా అల్లుడు బాగా వర్క్ చేశాడు మీ మామ ఫీల్ అవుతాడు హ్యాపీగా.
అది దా రెండు మాటలు చెప్పు.
పీజీ ఇక్కడ చూపిద్దంట. పీజీ పీజీ అంటే.
చెప్పు రెండు మాటలు.
అల్లుడు వద్దులే,
నీ పెళ్ళిలో చూస్తారు ఇప్పుడు చెప్పకూడదు,
ముందే చెప్పాలి.
ఇప్పుడు చెప్పే కాదు అయ్యి ముందుగా చెప్తే అలా ఫెయిల్ అవుతాం.
ఐటమ్స్ ఏం ఐటమ్స్ అడగకుండా మేనమామని.
అంటే చెప్పు, ఏ వస్తువు ఏందో.
ఏ వస్తువు చెబితే ముందు సురేష్ చెబుతాం ముందు.
తెలీదు తెలీదు,
పెళ్ళి అప్పుడు వస్తాయి వస్తువులు, అప్పుడు పెడతాడు మేనమామ.
అప్పుడు వస్తాయి. పెద్ద చెప్పి చిన్న చెప్పితే
చెప్పేటప్పుడు పెద్ద చెప్పు.
మేనమామ మంచి ఉన్న వ్యక్తి, బాగా దిట్టమైన వ్యక్తి, ఆస్తిపరుడు.
అందుకని నువ్వు ఆస్తులు ఆస్తులు అక్కర్లా, మనుషులు హృదయాలు కావాలి.
పెద్దదంటే వచ్చాను, ఇదేంటి పిచ్చిది తీసుకొచ్చేస్తాడేమో చూడు.
కోట్లాస్తుంది.
పిచ్చిది ఎందుకు ఎత్తలేమ్మా, ఏం
బ్రాస్లెట్
ఏమో సుక్క వాళ్ళు నమ్మడానికి లేదు, తెలుగు వాళ్ళ వాళ్ళు.
లేకపోతే చైను ఉంగరం కడతాడులే.
మొత్తానికి అందరు కోట్లాస్తుంది.
శుభ్రానికి దాంట్లో పావలా వచ్చింది,
నాకు వచ్చింది
శుభ్రానికి పావలా వచ్చింది.
పెద్ద అల్లుడికి అట్ట పెట్టాడు, చిన్న అల్లుడికి కూడా అట్లానే పెడతాడు.
అట్లా
ఏ బావా అంతేరా? పెద్ద అల్లుడికి అట్ట పెట్టావు, చిన్న అల్లుడికి కూడా అంతేగా.
అంతేగా అంతేగా
అంతేగా అంతేగా.
అంతేకంతేకంటే ఆ డైలాగ్లోనే ఉంది అడే.
రేపు పవర్ చూపియాల.
అంతేగా అంతేగా అంతేగా.